యంగ్ రెబల్ స్టార్ నటించిన తాజా సినిమా కల్కి 2898 AD. ఈ సైఫై యాక్షన్ థ్రిల్లర్కు నాగ్ అశ్విన్ దర్శకుడు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఈ సినిమాను నిర్మించారు. 600 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో చిత్రీకరణ జరుగుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కిందటి నెల 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. దీపికా పదుకొనె, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రల్లో నటించారు. అవెంజర్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది సైంటిఫిక్ థ్రిల్లర్. విడుదలకు ముందు ఉన్న ఎన్నో అంచనాలను అందుకుంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ సునామీని సృష్టించాయి. సలార్ తర్వాత దానికి మించిన హిట్ కొట్టాడు young rebel star. Back and back super hits అందుకున్నాడు. సలార్ సీజ్ ఫైర్ 700 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. త్వరలో దీని సీక్వెల్ శౌర్యాంగ పర్వం మూవీ సెట్స్ పైకి వెళ్లనుంది. దీనితో పాటు మారుతి దర్శకత్వాన్ని వహిస్తోన్న రాజాసాబ్ సినిమాని కూడా ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు ప్రభాస్. ప్రస్తుతం కల్కి 2898 AD హిట్ను ఎంజాయ్ చేస్తున్నాడు. తన ఆనందాన్ని ఫ్యాన్స్తో పంచుకున్నాడు. కల్కిని సూపర్ హిట్ చేసినందుకు అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాడు. అభిమానులే లేకపోతే తాను జీరోనని వ్యాఖ్యానించారు. ఈ సినిమాను ఇంత అద్భుతంగా హాలీవుడ్ రేంజ్లో తీర్చిదిద్దిన దర్శకుడు నాగ్ అశ్విన్కు thanks చెప్పాడు. నాగ్ అశ్విన్ 5 సంవత్సరాల పాటు ఓ యజ్ఞంలా ఈ సినిమాను చిత్రీకరించారని, అంతే అద్భుతంగా తెరకెక్కించారని అన్నాడు. అనుకున్నది అనుకుంటున్నట్లుగా తీయడానికి సహకరించిన నిర్మాత అశ్విని దత్తుకు ప్రభాస్ కృతజ్ఞతలు తెలిపారు. యంగ్ రెబల్ స్టార్ నటించిన తాజా సినిమా కల్కి 2898 AD. ఈ సైఫై యాక్షన్ థ్రిల్లర్కు నాగ్ అశ్విన్ దర్శకుడు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఈ సినిమాను నిర్మించారు. 600 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో చిత్రీకరణ జరుగుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కిందటి నెల 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. దీపికా పదుకొనె, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రల్లో నటించారు. అవెంజర్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది సైంటిఫిక్ థ్రిల్లర్. విడుదలకు ముందు ఉన్న ఎన్నో అంచనాలను అందుకుంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ సునామీని సృష్టించాయి. సలార్ తర్వాత దానికి మించిన హిట్ కొట్టాడు young rebel star. Back and back super hits అందుకున్నాడు. సలార్ సీజ్ ఫైర్ 700 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. త్వరలో దీని సీక్వెల్ శౌర్యాంగ పర్వం మూవీ సెట్స్ పైకి వెళ్లనుంది. దీనితో పాటు మారుతి దర్శకత్వాన్ని వహిస్తోన్న రాజాసాబ్ సినిమాని కూడా ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు ప్రభాస్. ప్రస్తుతం కల్కి 2898 AD హిట్ను ఎంజాయ్ చేస్తున్నాడు. తన ఆనందాన్ని ఫ్యాన్స్తో పంచుకున్నాడు. కల్కిని సూపర్ హిట్ చేసినందుకు అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాడు. అభిమానులే లేకపోతే తాను జీరోనని వ్యాఖ్యానించారు. ఈ సినిమాను ఇంత అద్భుతంగా హాలీవుడ్ రేంజ్లో తీర్చిదిద్దిన దర్శకుడు నాగ్ అశ్విన్కు thanks చెప్పాడు. నాగ్ అశ్విన్ 5 సంవత్సరాల పాటు ఓ యజ్ఞంలా ఈ సినిమాను చిత్రీకరించారని, అంతే అద్భుతంగా తెరకెక్కించారని అన్నాడు. అనుకున్నది అనుకుంటున్నట్లుగా తీయడానికి సహకరించిన నిర్మాత అశ్వినీ దత్తుకు ప్రభాస్ కృతజ్ఞతలు తెలిపారు. యంగ్ రెబల్ స్టార్ నటించిన తాజా సినిమా కల్కి 2898 AD. ఈ సైఫై యాక్షన్ థ్రిల్లర్కు నాగ్ అశ్విన్ దర్శకుడు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్వినీ దత్ ఈ సినిమాను నిర్మించారు. 600 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో చిత్రీకరణ జరుగుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కిందటి నెల 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. దీపికా పడుకోనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రల్లో నటించారు. అవెంజర్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది సైంటిఫిక్ థ్రిల్లర్. విడుదలకు ముందు ఉన్న ఎన్నో అంచనాలను అందుకుంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ సునామీని సృష్టించాయి. సలార్ తర్వాత దానికి మించిన హిట్ కొట్టాడు young rebel star. Back and back super hits అందుకున్నాడు. సలార్ సీజ్ ఫైర్ 700 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. త్వరలో దీని సీక్వెల్ శౌర్యాంగ పర్వం మూవీ సెట్స్ పైకి వెళ్లనుంది. దీనితో పాటు మారుతి దర్శకత్వాన్ని వహిస్తోన్న రాజాసాబ్ సినిమాని కూడా ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు ప్రభాస్. ప్రస్తుతం కల్కి 2898 AD హిట్ను ఎంజాయ్ చేస్తున్నాడు. తన ఆనందాన్ని ఫ్యాన్స్తో పంచుకున్నాడు. కల్కిని సూపర్ హిట్ చేసినందుకు అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాడు. అభిమానులే లేకపోతే తాను జీరోనని వ్యాఖ్యానించారు. ఈ సినిమాను ఇంత అద్భుతంగా హాలీవుడ్ రేంజ్లో తీర్చిదిద్దిన దర్శకుడు నాగ్ అశ్విన్కు thanks చెప్పాడు. నాగ్ అశ్విన్ 5 సంవత్సరాల పాటు ఓ యజ్ఞంలా ఈ సినిమాను చిత్రీకరించారని, అంతే అద్భుతంగా తెరకెక్కించారని అన్నాడు. అనుకున్నది అనుకుంటున్నట్లుగా తీయడానికి సహకరించిన నిర్మాత అశ్వినీ దత్తుకు ప్రభాస్ కృతజ్ఞతలు తెలిపారు.